Hi friends, MB creative talks ఛానల్కి స్వాగతం. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకండి. ఎందుకంటే ఈ వీడియోలో మీకు చాలా విలువైన సమాచారం ఉంది. మొత్తం వీడియో చూడండి, చాలా ఉపయోగకరమైన విషయాలు తెలుసుకోండి. మరి టాపిక్లోకి వెళ్ళిపోదామా? సో ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు గ్యాస్ సమస్య అనేది రోజు రోజుకి ఎక్కువ మందిని ఇబ్బందులు గురి చేస్తుంది. ప్రత్యేకంగా ప్రస్తుత బిజీ లైఫ్ స్టైల్, చెడు ఆహారపు అలవాట్ల వలన చాలా మంది గ్యాస్, అజీర్తి సమస్యలతో బాధపడుతున్నారు. టైంకి తినకపోవడం, ఏది పడితే అది తినడం వల్ల ఈ సమస్యలు మరింత ఎక్కువ అవుతున్నాయి. ఇక గ్యాస్ సమస్య ఉంటే ఉబ్బరం, ఏది తినాలని అనిపించకపోవటం వంటి సమస్యలు తలెత్తుతాయి. ఈ గ్యాస్ట్రిక్ సమస్య వల్ల తీవ్రమైన కడుపు నొప్పి, గుండెల్లో మంట కూడా వస్తాయి. అయితే ఈ సమస్య ఉన్నవారు ఏది పడితే అది తినడం చాలా ప్రమాదం. కొన్ని కూరగాయలు ఇంకా ఎక్కువ గ్యాస్ సమస్యలు కలిగిస్తాయని నిపుణులు చెప్తున్నారు. ఇప్పుడు ఆ కూరగాయల గురించి తెలుసుకుందామా? వంకాయ. చాలా మంది వంకాయ అంటే బాగా ఇష్టం. ముఖ్యంగా గుత్తి వంకాయ కూర అంటే లొట్టలు వేసుకుంటారు. కానీ కొందరికి వంకాయ పడదు. మలబద్ధకం సమస్య ఉన్నవారు వంకాయ తినడం మానుకోవాలి. వంకాయ ఎక్కువగా తింటే శరీరంలో గ్యాస్ డిజార్డర్స్ పెరుగుతాయి. అందువల్ల గ్యాస్, కడుపు నొప్పి, ఉబ్బరం వంటి సమస్యలు తలెత్తుతాయి. క్యాబేజీ రకాల కూరగాయలు. క్యాబేజీ, బ్రోకలీ, క్యాలీఫ్లవర్ వంటి క్యాబేజీ రకాల కూరగాయల్లో రఫినోస్ అనే పదార్థం ఉంటుంది. ఇది శరీరంలో గ్యాస్ సమస్యను పెంచుతుంది. బ్రోకలీ తినడం వల్ల తరచుగా అపాన వాయువు సమస్యను ఎదుర్కొనవచ్చు. అందుకే వీటిని పరిమితంగా తీసుకోవడం మంచిది. టమాటో. ఈ రోజుల్లో టమాటో లేకుండా వంటలు అసాధ్యం. కానీ టమాటో ఎక్కువగా తింటే గ్యాస్ట్రిక్ సమస్యలు, మలబద్ధకం తలెత్తుతాయి. టమాటోలోని అజీర్తి పదార్థం వల్ల కడుపులో గ్యాస్, ఎసిడిటీ పెరుగుతుంది. ఈ సమస్య ఉన్నవారు టమాటోని పరిమితంగా తీసుకోవడం మంచిది. బంగాళదుంప. చిప్స్ అంటే ఇష్టం, కానీ బంగాళదుంపలు పిండి పదార్థాలు కూడినవి కావడంతో ఇవి శరీరంలో జీర్ణం కావడానికి ఎక్కువ సమయం తీసుకుంటాయి. అందుకే బంగాళదుంపలు ఎక్కువగా తీసుకుంటే గ్యాస్, ఎసిడిటీ సమస్యలు తలెత్తుతాయి. గ్యాస్ సమస్య ఉన్నవారు వీటిని తగ్గించడం మంచిది. పన్నీర్.
పన్నీర్ వినియోగం రోజు రోజుకి పెరుగుతుంది. కానీ పన్నీర్ ఎక్కువగా తింటే గ్యాస్ సమస్యలు పెరిగే అవకాశం ఉంది. మలబద్ధకం సమస్య ఉన్నవారు పన్నీర్ వినియోగాన్ని తగ్గించటం మంచిది. నిమ్మకాయ ఎక్కువగా తీసుకుంటే కూడా గ్యాస్ట్రిక్ సమస్యలు పెరుగుతాయి. నిమ్మరసం కూడా ఎక్కువ తాగకపోవడం మంచిది. ఎందుకంటే విటమిన్ సి అధిక మోతాదుల వల్ల కడుపులో మంట మొదలవుతుంది. ఇక వీటిని దృష్టిలో ఉంచుకొని ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం చాలా ముఖ్యం. ఎలాంటి ఆహార పదార్థమైనా సరే మితంగా తీసుకోవాలి. ఆరోగ్యకరంగా ఉండాలంటే కొన్ని నియమాలు పాటించడం అవసరం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా మరిన్ని ఆరోగ్య సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మళ్ళీ కలుద్దాం మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో.